అయితే లడ్డూలు తినే లడ్డు ప్రేమికులారా, సాక్షాత్తు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి తింటే ఈ లడ్డూలను తినాలని చెప్పడం జరిగింది కదా. అబ్బో, గంత పెద్ద లడ్డూలు ఏవయ్యని అనుకుంటున్నారా? ఆ, అయితే మనము ప్రతిరోజు పప్పుతో చేసినటువంటి బూందీ లడ్డూలను తింటాం, రవ్వ లడ్డూలను తింటాం, కుడక లడ్డూలను తింటాం. కానీ ఇగో స్పెషల్గా ఇప్ప పువ్వుతో చేసినటువంటి లడ్డూలను మాత్రమే మనము ఎవరు తినం కదా ఈ ప్రాంతంలో. అందుకే మన ప్రాంతంలో ఉన్నటువంటి పేషెంట్లకు దృష్టిలో పెట్టుకొని షుగర్ రావద్దు, కొలెస్ట్రాల్ కరిగిపోవాలి, అదేవిధంగా మీ అందరికీ హార్ట్ అటాక్ రాకుండా, అంతేకాకుండా మోకాళ్ళ నొప్పులు రాకుండా, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి బీమారులను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇటు తినడానికి రో- ఈ లడ్డూలు రుచికరంగాను, అంతేకాకుండా ఆయుర్వేదిక్ పరంగా మీ అందరికీ ఈ శరీరానికి చక్కగా ఉండేటట్టు, అదేవిధంగా మన హార్ట్ కావచ్చు, గుండె కావచ్చు, ప్రతిరోజు సాప్ అయ్యే విధంగా, క్లీన్ అయ్యే విధంగా ఇక్కడ ఇప్పపూ లడ్డులను సప్లై చేస్తున్నారన్నమాట. అందుకే ఇక ఆ లడ్డులు, ఈ లడ్డులు, ఆ నూనెతోటి చేసిన లడ్డులు తినకుండా, మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి లడ్డులు, ఇప్ప పువ్వు లడ్డులను తినాలి. ఇక మీకు కావాలనుకుంటే ఇక్కడ నంబర్ ఇస్తున్నా, వెంబడి ఈ నంబర్కి చెప్తే మీకు ఈ లడ్డులను అక్కడ మీకు హోమ్ డెలివరీ కావచ్చు, లేదా మీరు చెప్పిన దగ్గరికి తీసుకొచ్చి ఇస్తారన్నమాట.